హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు కదండి, ఇది మన డైరీ ఫామ్ డైలీ రొటీన్ అప్డేట్లో ఇది నెక్స్ట్ అప్డేట్ అండి. ఏదైనా జాబ్ చేసేటువంటి ఆలోచన ఎట్లుంటుందంటే, అది గవర్నమెంట్ జాబ్ అయినా ప్రైవేట్ జాబ్ అయినా సరే, ఒకటి కింద పని చేయాల్సి వస్తుంది, ఒకటి చెప్పిన మాట వినాల్సి వస్తుంది. వీడు నాకంటే చిన్నోడు, నాకంటే హయ్యర్ పొజిషన్లో ఉన్నాడు, వాడు వాడు చెప్పింది నేను వినాల్సి వస్తుంది, వాడు వాడు నాకంటే తక్కువ చదువుకున్నాడు కానీ నాకే పని చెప్తున్నాడు, దీనికంటే ఏదైనా ఏదైనా సొంత ఊరికి వెళ్ళిపోయి మంచి వ్యాపారం చేసుకొని ఓన్గా బ్రతకడం మంచిది అనుకుంటారు. అలానే ఏ జాబు లేకుండా ఖాళీగా తిరుగుతూ ఊళ్ళల్లో ఉంటా, నేను కూడా ఏదైనా జాబ్ చదువుకుని ఉంటే బాగుండేది, జాబ్ చేసుకుని ఉంటే బాగుండేది అని వేరే జాబ్ గురించి ఊహించుకునే వాళ్ళు ఉంటారు. సొంత ఊర్లో ఉండి సొంత బిజినెస్ కానీ ఏదైనా వ్యాపారం కానీ స్టార్ట్ చేయకుండా ఏదైనా పని చేస్తే వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారు అని మొహమాట పడతా చాలామంది ఖాళీగా తిరుగుతా కాలాన్ని ఎల్లబూస్తా టైంపాస్ చేస్తున్నారు. ఏ పని మొదలు పెట్టాలనుకున్నా కానీ అక్కడ చూసి ఇక్కడ చూసి యూట్యూబ్లో చూసి ఆ ట్యూబ్లో చూసి వీళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారని వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారని ఆ వర్క్లో దిగామనుకోండి, ఆ వర్క్లో ఏదన్నా ప్రాబ్లం అనిపించింది అనుకోని వాళ్ళ వల్ల ఈ ఈ ప్రాబ్లం అంతా క్రియేట్ అయింది అనుకోని ఆ వ్యాపారాన్ని మీరు వదిలేసే అవకాశం ఉండిద్ది. అట్లా కాకుండా మీ ఏరియాలో ఏదైతే బాగుంటుందో, ఎలా చేస్తే బాగుంటుందో, అది తక్కువ ఇన్వెస్ట్మెంట్ అయినా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అయినా నిదానంగా స్లోగా ఎంటర్ అయ్యి వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నువ్వు ఏదైనా జీవనోపాధి కోసం పని స్టార్ట్ చేసేటప్పుడు చుట్టుపక్కల వాళ్ళు నవ్వుతారనుకుంటే నీకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు నీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరు కూడా ఒక రూపాయి కూడా ఇవ్వరండి, అది గుర్తుంచుకోండి. అయితే మన డైరీ ఫామ్లో ఇన్ పాల మీద ఇన్కమ్ అయితే తగ్గిందండి. ఎందుకంటే మనం డైరీ ఫామ్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ టెన్ మంత్స్ కావస్తుంది. అందుకని చెప్పి ఈ మధ్యకాలంలో కొన్ని నాటుకోళ్ళు కూడా తీసుకొచ్చి వదలడం జరిగింది. నాటుకోళ్ళు అయితే బాగానే పెరుగుతున్నాయి, కానీ వీటి వల్ల ప్రా ప్రాబ్లమ్స్ అనేవి మాత్రం చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రాబ్లమ్స్ అంటే చెప్తే అర్థం కాకపోవచ్చు, మీరు కూడా ఒక నాలుగు కోళ్ళు తీసుకొచ్చి పెంచి స్టార్ట్ చేయండి. చిన్న చిన్నగా వాటిలో ఉన్న ప్రాబ్లమ్స్ మీకు అర్థమవుతాయి. గేదెలు అమ్మేటోడేమో పూటకు ఐదు లీటర్లు ఇస్తుంది, పది లీటర్లు ఇస్తుంది అని చెప్పి అది లచ్చ లచ్చన్నర అని చెప్పి అమ్ముతాడు. అది తీరా చూస్తే అది తీసుకొచ్చిన తర్వాత మూడు నెలలు మాత్రమే వాళ్ళు చెప్పినట్టు పాలిస్తుంది, ఆ తర్వాత పూర్తిగా తగ్గిపోతుంది, సగం కూడా ఇవ్వదు. డైరీ ఫామ్లో వర్క్ ఎట్లా ఉంటుంది, ఎవరైతే చేయగలరు, ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉంటుంది, అదేనండి పెట్టుబడి ఎంతవరకు అవుతుంది, ఎవరైతే ఈ డైరీ ఫామ్లోకి రావచ్చు, ఎలా రావాలి, తక్కువ గేదెలతోనా ఎక్కువ గేదెలతోనా అనే అప్డేట్స్ అన్నీ కూడా మన డైరీ ఫామ్ అప్డేట్స్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు మన ఛానల్లో ఫుల్గా విజిట్ చేసి చూడొచ్చు. ఇంక ఈ నాటుకోళ్ళ విషయానికి వచ్చేసరికి నేను స్టార్టింగ్లో ఒక నాలుగు కోడి పెట్టలను రెండు పుంజులు తీసుకొచ్చానండి. అవి గుడ్లు పెట్టి పొదగడం ద్వారా ఈ దగ్గర దగ్గర నలభై కోళ్ళు అయ్యాయి. నలభై కోళ్ళు అయిన తర్వాత బాగానే ఉన్నాయి. ఒక ఇరవై వాటిని అమ్మేశాను. ఆ ఇరవై మీద కూడా ఒక పదివేల ఆదాయం వచ్చింది. మిగిలిన ఇరవైని అట్లా ఉంచి మళ్ళీ పెంచుదాం అనుకునే లోపు ఈ లోపు ఈ నా సరౌండింగ్ ఏరియాస్లో ఇంతకుముందు స్టార్టింగ్లో ఇక్కడ ఏమీ లేవు కాబట్టి కుక్కలు తిరిగేవి కాదు. ఇప్పుడు ఈ కోళ్ళను చూసి కుక్కలు అలవాటు అయ్యాయి. నైట్ టైం నక్కలు కూడా వస్తున్నాయి, అట్లాగే పగలు కాకులు వస్తున్నాయి. ఇంకా పొదిగిన తర్వాత చిన్న చిన్న పిల్లలు ఉంటాయి కదా, పిల్లల కోసం నైట్ టైం ఎలకలు పాములు అవి కూడా రావడం మొదలుపెట్టాయి. ఇంకా వాటికి తోడు వీటి కోళ్ళల్లో వచ్చే పేర్ల సమస్య. ఈ కోళ్ళల్లో వచ్చే పేర్లు కానీ వచ్చినాయి అంటే ఇంకా కోళ్ళకు సరౌండింగ్ ఏరియాలో ఎవ్వరు కూడా ఉండడానికి కుదరదండి, అంతలా ఉంటాయి.
ఇంకా ఎప్పుడైనా రెండు కానీ మూడు కోడి పెట్టలు ఒకేసారి పిల్లల్ని దించాయి అనుకోండి, ఇంకా వాటిని వదిలిపెట్టి మే మేపడానికి వదిలిపెడితే కోడి పిల్లల్ని ఒకదానికొకటి చంపుకోవడం స్టార్ట్ చేస్తాయి. అట్లా చిన్న చిన్న కోడి పిల్లలు ఉన్నప్పుడు కోడి పెట్టల్ని సపరేట్ సపరేట్ గదుల్లో అయితే పెంచాలి. ఎందుకంటే కోడి పెట్టలను అట్లా వదిలేసామనుకోండి, ఈ ఆ పిల్లలు ఎదురుపడినప్పుడు ఈ కోడి కొట్టడం, ఈ పిల్లలు ఎదురుపడినప్పుడు ఆ కోడి కొట్టడం, అట్లా అనేక రకాలుగా పిల్లలు చనిపోవడం జరిగింది. అయినా సరే నేనైతే కోళ్ళు అమ్మేయడం కానీ ఎత్తేయడం కానీ చేయలేదు, కంటిన్యూస్గా ఉంచుతున్నాను. ఫస్ట్ నేను నాలుగు కోళ్ళు రెండు పుంజులతో స్టార్ట్ చేశాను. ఒక నలభై కోళ్ళు అయ్యాయి, నలభైలో ఇరవై అమ్మేశాను. ఇప్పుడు మళ్ళీ ఇరవై ఉన్నాయి. ఆ ఇరవై కూడా మళ్ళీ పొదుగుతున్నాయి, పిల్లలు పెడుతున్నాయి. మళ్ళీ ఇంకొక నలభై యాభై అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. చూశారు కదా, ఈ కోడి పిల్లలు చిన్నవి పెద్దవి అన్నీ కలిపి ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర ఒక ముప్పై దాకా ఉన్నాయండి. ఇంకొక నాలుగు కోళ్ళు పొదుగుతున్నాయి. ఇంకా కొన్ని రోజుల్లో ఒక వారం టెన్ డేస్లో అవి కూడా పొదిగి ఇంకొక పది నుంచి పదిహేను ఇరవై పిల్లల దాకా తయారు చేస్తాయి. వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటే నాకు అవి కూడా సేల్ చేసుకునే అవకాశం ఉండిద్ది. నేనైతే డైరీ ఫామ్లో చాలా ఎక్కువ వర్కే చేస్తానండి. నాకు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఖాళీ కూడా ఉండదు. డైరీ ఫాము, ఈ కోళ్ళ పెంపకము, మళ్ళీ మొక్కల పెంపకము, ఇటువంటి అనేక రకాలుగా చేస్తూనే ఉంటాను. డే అంతా నాకు టైం పాస్ అవుతూనే ఉండిద్ది. నాకైతే టైం వేస్టేజ్ అనేది మాత్రం అస్సలు అవ్వదు. నేను ఈ డైరీ ఫామ్లోకి దిగేటప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని అయితే అస్సలు అనుకోలేదు. ఎందుకంటే నాకు ఏదైనా డబ్బులు అవసరమైతే ఒక ఐదు వేలు కానీ పదివేలు కానీ ఇచ్చేవాళ్ళు అయితే ప్రజెంట్ ఎవ్వరు నాకు కనపడలేదు. సరే ఇచ్చేవాళ్ళు ఉన్నారు కదా అని వాళ్ళ దగ్గర ఎప్పుడూ తీసుకుంటూ ఉంటుంటే చివరికి మనల్ని సోమరిపోతుగా తయారు చేస్తారండి. అది కూడా మంచిది కాదు. కొంతమంది నాకేం బాధ లేదు, నాకు చాలామంది ఉన్నారు ఇచ్చేవాళ్ళు అనుకుంటే అనుకుంటే అనుకోవచ్చు. అది కూడా నా ఉద్దేశంలో కరెక్ట్ కాదు. ఇంకొకటి ఏంటంటే పని చేసేటప్పుడు చాలా కష్టంగా ఫీల్ అవుతారు, కానీ ఏ పని చేయకుండా ఖాళీగా ఉండడం కూడా చాలా కష్టం అండి. అది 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 చాలా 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 కష్టం. దాని గురించి అసలు మనం వర్ణించలేము. సో ఏదో ఒక పని ఏదో ఒక టైంలో ఏదో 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 రకంగా చేస్తూ ఉంటే కొంచెం మనసుకు ప్రశాంత ప్రశాంతత దొరుకుతుంది, ఆరోగ్యము బాగుపడుతుంది, ఆదాయం వస్తుంది.
ఫోటో కాటర పంతులు కాటర పనులు.
Thank you. ఫైనల్గా ఇదే వర్క్ చేసుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేసిన యూట్యూబర్ ఉంటే చెప్పండి భయ్యా కొంచెం.